అందరికీ ప్రైజ్ the lord. యెహోషువ ప్రార్థించినప్పుడు సూర్యుడు చంద్రుడు ఆగిపోయారు. ఒక రోజు పాటు సమయం ఆగిపోయింది. ఇది చరిత్రలో మహా అద్భుతం. ఈ సంఘటన Bible లో యెహోషువ గ్రంథం పదవ అధ్యాయంలో వివరించబడింది. ఇజ్రాయేలీలు కనానులో ప్రవేశించిన తర్వాత యెహోషువ నాయకత్వంలో అనేక యుద్ధాలు గెలిచారు. దేవుడు వారితో ఉన్నందువలన ప్రతి యుద్ధంలో విజయం పొందారు. గిద్యోనీలు ఇజ్రాయేలీల దేవుని శక్తిని చూసి భయపడి యెహోషువతో శాంతి వడంబడిక చేసుకున్నారు. ఇది విన్న కనాను దేశంలో ఐదుగురు రాజులు కోపగించి గిద్యోనుపై దాడి చేయడానికి వచ్చారు. వారు తమ సైన్యాలతో కలిసి గిద్యోను మీద దాడి చేశారు. గిద్యోనీయులు సహాయం కొరకు యెహోషువను వేడుకున్నారు. అప్పుడు దేవుడు యెహోషువతో, భయపడకుము, నేను వారిని నీ చేతిలో అప్పగించాను అని చెప్పాడు. యెహోషువ ధైర్యంగా తన సైన్యాన్ని తీసుకొని గిద్యోనుకు చేరుకున్నాడు. ఇజ్రాయేలీలు యుద్ధం ప్రారంభించగానే దేవుడు కానానీయులలో గందరగోళం కలిగించాడు. వారు పారిపోతుండగా దేవుడు ఆకాశం నుండి పెద్ద వడగండ్ల వాన కురిపించాడు. సాయంత్రం అయ్యింది. యుద్ధం ఇంకా పూర్తి కాలేదు. సమయం అయిపోతుందేమోనని భయపడి యెహోషువ యెహోవా సన్నిధిలో ప్రార్థించాడు. సూర్యుణ్ణి చంద్రుణ్ణి ఆగిపొమ్మని సెలవిచ్చాడు. ఆ క్షణంలో అద్భుతం జరిగింది. సూర్యుడు ఆకాశం మధ్యలో నిలిచిపోయాడు. చంద్రుడు కదలలేదు. దీని వలన ఇజ్రాయేలీలు తమ శత్రువులను పూర్తిగా జయించగలిగారు.